Hi everyone, welcome to Anu's way channel. నేను మీ అనుష. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ రాగి సంకటి with నాటుకోడి పులుసు చూద్దామండి. సండే కదా, సండే అంటే ముక్కలేంది ముగ దిగదు, అంతే కదా. So let's get into the recipe. Before that subscribe Anu's way channel. So రాయలసీమ స్పెషల్ రాగి సంకటి నాటుకోడి సూప్లో మనం ఫస్ట్ నాటుకోడి సూప్ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తర్వాత చేసే విధానము అన్నీ స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. నేను ఇక్కడ 1 kg నాటుకోడి తీసుకొచ్చానండి. బర్డ్ ఒకటి తీసుకున్నాము. ఇలా తీసుకున్న తర్వాత మొదటగా సాల్ట్ అండ్ పసుపు వేసి బాగా కడగాలండి. మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. కారం అండి, red chilli powder 3 tablespoons, salt రుచికి సరిపడినంతగా. నెక్స్ట్ కొబ్బరి పౌడర్ అండి, ఇంట్లోనే తయారు చేశాను స్పైసెస్ వేసి. నెక్స్ట్ గరం మసాలా హోమ్ మేడే, ఇంట్లోనే మనం స్పైసెస్ అన్నీ వేసి తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ సేమ్ అండి, స్పైసెస్లన్నీ యాడ్ చేసి నేను ఇంట్లోనే రెడీ చేశాను. నెక్స్ట్ గార్నిషింగ్ కోసం కొత్తిమీర అండ్ ఫైనల్గా లెమన్ అండి, నిమ్మ చెక్కలు ఒక 2 తీసుకోండి నిమ్మకాయలు. తర్వాత 4 ఆనియన్స్ అవసరం పడుతుందండి. 4 ఆనియన్స్ తీసుకొని మొదటగా ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకొని ఈ విధంగా మిక్సర్ జార్లో వేసుకొని ఒక 4-5 పెప్పర్ అండి, నల్ల మిరియాలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. నెక్స్ట్ ప్రొసీజర్ చూసేద్దాం. మనం ఫ్రెష్గా కడిగి పెట్టినటువంటి చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్స్ వేసి, కారం 3 టేబుల్ స్పూన్స్, పసుపు, ఆ విధంగా అన్నీ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఆనియన్ పేస్ట్ అండి. తర్వాత ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసాను. నెక్స్ట్ కొబ్బరి పౌడర్ అండి, ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేసి 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి ఈ విధంగా కలిపి నిమ్మ చెక్క ఒకటి పిండేసుకొని మ్యారినేట్ చేసి ఒక 10 to 15 minutes ఇలా పెట్టేసేయాలి. 10 to 15 minutes లోపు మనం ఒక కడాయి తీసుకొని అది వేడయ్యి ఆయిల్ అయ్యేంతసేపు ఇక్కడ మ్యారినేట్ కూడా అయిపోతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలండి. దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. ఆయిల్ కొంచెం నాన్ వెజ్లో ఎక్కువగానే పడుతుంది. సో 4 టేబుల్ స్పూన్స్ తీసుకొని కట్ చేసి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చిలు 2 వేసుకున్నాను. అలాగా వేసి మ్యారినేట్ చేసిన చికెన్ అందులో వేసి ఒక 10 to 15 minutes ఉడికించాలి. తర్వాత 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. సాల్ట్ రుచికి సరిపడినంతగా వేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించాను. అంతే అండి. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేశాను. నాటుకోడి సూప్ చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. సో let's try, ఈరోజే ట్రై చేయండి. సో నాటుకోడి పులుసు కంప్లీటెడ్ కదండి. నెక్స్ట్ రాగి సంకటి చూద్దాము నెక్స్ట్ వీడియోలో, ఓకేనా?